Hi friends, welcome back to my channel Tenalipillasujitha. ఇవాళ వీడియో వచ్చేసరికి తెనాలిలో ఎగ్జిబిషన్ అనేది పెట్టారండి. లాస్ట్ సండే మేమందరం కలిసి ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాము. అది మొత్తం నేను కొంచెం కొంచెంగా షూట్ చేశాను ఫ్రెండ్స్. అదంతా మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఎంట్రీ టికెట్ వచ్చేసరికి పర్ హెడ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది ఏ టీం అనేది మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఎక్కడ అనేది చెప్పడం కదా ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి తెనాలిలో R T C old R T C bus stand అండి. మ్యాక్సిమం ఎవ్రీ ఇయర్ ఇక్కడే పెడతారు. బయట మొత్తం ఇలా అయితే పెట్టారు ఫ్రెండ్స్. లోపల వచ్చేసరికి తాజ్మహల్ అనేది ఉంది ఫ్రెండ్స్. అక్కడైతే మేమందరం కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాను. దాని ముందుగానే కొంచెం వాటర్ ఫౌంటైన్ లాగా కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసరికి three D effect pictures friends. అవి కూడా వాటి దగ్గర కూడా కొన్ని పిక్స్ అయితే దిగాము. ఇంకా మిగతాదంతా తెలిసిందే కదా ఫ్రెండ్స్. ఎగ్జిబిషన్ అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఏదైనా అక్కడ దొరుకుతాయి. సో అవన్నీ కొంచెం కొంచెంగా నేనైతే మీకు క్లిప్స్ రూపంలో తీశాను ఫ్రెండ్స్, చూడండి. నేనైతే ఇక్కడ ఏం తీసుకోలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ చాలా ఉన్నాయి. మా అత్త వాళ్ళు, వాళ్ళ పిల్లలు, మేము ఇంటి దగ్గర కొంతమంది కలిసి వెళ్ళాం ఫ్రెండ్స్. చాలా అయితే చాలా బాగుంది ఎగ్జిబిషన్ అయితే, పీస్ఫుల్గా కూడా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి గ్లాస్ గేమ్, ఆ అమ్మాయి అయితే చాలా బాగా ఆడింది ఫ్రెండ్స్. ఒక్కటే ఒక్కటి మిగిలింది, కానీ తనకి గిఫ్ట్ ఏమో వచ్చినట్లేదు. ఇక్కడ వచ్చేసరికి మా మావయ్య వాళ్ళ అబ్బాయి అను వాళ్ళ అమ్మాయి ఈ ట్రైన్ అయితే ఎక్కారు ఫ్రెండ్, డ్రాగన్ ట్రైన్. సో అది కూడా మీకు చూపిద్దామని చెప్పి కొంచెంగా క్లిప్స్ రూపంలో తీశాను. చూడండి, వాళ్ళందరూ మీకు హాయ్ చెప్తున్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మేము పొటాటో స్ప్రింగ్స్ కూడా తీసుకున్నాము. మళ్ళీ వచ్చేసరికి పాపడ్ కూడా తీసుకున్నాం ఫ్రెండ్స్. ఆ క్లిప్పింగ్ అనేది మిస్ అయింది. మళ్ళీ వాళ్ళ ముగ్గురే కలిసి ఇది వాళ్ళ ముగ్గురు కలిసి బ్రేక్ డ్యాన్స్ కూడా ఎక్కారు ఫ్రెండ్స్. అదిగోండి చూడండి అక్కడ ఎంత బాగుందో. కానీ మేము ఎవరం ఎక్కలేదు ఫ్రెండ్స్, ఓన్లీ వాళ్ళ ముగ్గురే ఎక్కారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.